అందరికీ జై శ్రీరామ్. హరివిల్లు రంగోలి శ్రీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందాం. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ గారు తెలుగు సాహిత్యంలో మహాకవి, నవలా రచయిత. ఆయన వేయి పడగలు వంటి నవలలతో పాటు అనేక కథలు కూడా రచించారు. ఆయన రచించిన కథలు, నవలలు చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. అందరూ తప్పకుండా చదవాల్సిన కథలు. ఆయన రాసిన కథల్లో కిన్నెరసాని పాటలు అనే కథ ఉంటుంది. చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా చదవండి. అయితే మనం ఇప్పుడు ఒక చిన్న కథ గురించి మాట్లాడుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక కిన్నెరసాని అనే ఒక అమ్మాయి ఉంటుంది. తను చాలా మంచి మనసు గల అమ్మాయి, అందంగా ఉంటుంది. అయితే ఆమెకు పెళ్ళైపోతుంది. తనకు వచ్చిన భర్త చాలా మంచివాడు, అమాయకుడు. ఆమెను చాలా బాగా చూసుకుంటాడు. కానీ కిన్నెరసానికి వచ్చిన అత్తగారు మాత్రం ఆమెను చాలా కష్టాలు పెడుతుంది. ఎప్పుడు కష్టాలు పెడుతూనే ఉంటుంది. అది చూసిన కిన్నెరసాని వాళ్ళ భర్త కిన్నెరసానిని ఓదారుస్తాడు. ఇలా కష్టాలనేవి వస్తూనే ఉంటాయి, తట్టుకోమని ధైర్యం చెప్తూ ఉంటాడు. కిన్నెరసాని వాళ్ళ భర్త వాళ్ళ అమ్మగారికి ఎదురు చెప్పలేక కిన్నెరసానిని ఇలా ఓదారుస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు కిన్నెరసాని అత్త పెట్టే ఆరళ్ళు తట్టుకోలేక నది వైపు వెళ్తుంది. అది గమనించిన భర్త దబదబా వచ్చి ఆమెను ఆపి గట్టిగా పట్టుకొని కిన్నెరసానికి ఎంతో నచ్చజెప్తాడు. ఆమెకు ప్రేమగా ఎన్నో ఓదార్పు మాటలు చెబుతాడు. కానీ ఆమె వినలేదు. ఆమెలో ఉన్న ఆవేశం, బాధ తట్టుకోలేక కిన్నెరసాని ఒక్కసారిగా జలజలా పారే నదిలాగా మారిపోయింది. అది చూసిన తన భర్త తట్టుకోలేక బండరాయిలాగా మారిపోయాడు. అప్పుడు కిన్నెరసాని అనుకుంది, నా భర్త నన్ను చాలా బాగా చూసుకుంటాడు, అయ్యో ఇప్పుడు అవేమీ ఉండవు కదా, ఇప్పుడు నేను మనిషిలాగా మారలేను, ఎంత తొందరపడ్డాను, ఎంత ఆవేశపడ్డాను అని బాధపడుతూ ఉంటుంది. అయితే దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి? మనిషి జీవితంలో కష్టాలు ఎన్ని వచ్చినా సహనం, ధైర్యం, ఓర్పుతో ఉంటే జీవితం మహోన్నతం అవుతుంది, లేదంటే కిన్నెరలా అవుతుంది. చిన్న కథే అయినా జీవిత పాఠం చాలా బాగుంది కదా. అయితే మనం ఇప్పుడు ఇంకొక కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ పేరు గృహ దహనం. విశ్వనాథ సత్యనారాయణ గారు రాసిన కథ ఇది.
ఈ కథ సారాంశం ఏమిటంటే, ఈ కథలో ఇంటి లోపల చిన్న చిన్న గొడవలు, అనుమానాలు చివరికి పెద్ద సమస్యగా మారి కుటుంబాన్ని దహనం చేస్తాయని చూపించారు. ఇంట్లో ప్రేమ, నమ్మకం లేకపోతే ఆనందం ఉండదని రచయిత చెప్పిన గాఢమైన సందేశం ఇది. చాలా బాగుంది కదా కథ. ఇలాంటి కథలు ఎన్నో ఉన్నాయి విశ్వనాథ సత్యనారాయణ గారు రచించినవి. మనం ఇప్పుడు ఇంకొక కథ గురించి తెలుసుకుందాం. క్రీడాభిరామం. జీవితాన్ని కేవలం ఆటలు, వినోదాల కోసం గడిపితే చివరికి శూన్యం మాత్రమే మిగులుతుంది. కర్తవ్యాన్ని మర్చిపోయి సరదాలల్లో మునిగి తేలితే చివరికి పశ్చాత్తాపం తప్పదని రచయిత చెబుతున్నాడు. ఈ కథలోని సారాంశం ఇది. చాలా బాగున్నాయి కదా కథలు. ఇలాంటి కథలు ఎన్నో ఉన్నాయి. పూర్తి కథలను చదివితే చాలా బాగుంటుంది. మళ్ళీ కలుద్దాం హరివిల్లు రంగోలీశ్రీ ఛానల్లో. అప్పటి వరకు చూస్తూ ఉండండి ఈ చిన్ని చిన్ని సైడ్ బోర్డర్ డిజైన్ రంగోలీని. మళ్ళీ కలుద్దాం హరివిల్లు రంగోలీశ్రీ ఛానల్లో.